నమస్తే, మీ Padmavathi astro numerologist Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో జన్మ సంఖ్య ఏడు, విధి సంఖ్య ఎనిమిది వీళ్ళ గురించి వారి బలాలు, బలహీనతలు, విద్య గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య ఏడు, విధి సంఖ్య తొమ్మిది వీరి బలాలు, బలహీనతల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ నెలలో అయినా ఏడు, పదహారు, ఇరవై ఐదు ఈ తేదీలలో జన్మించి వీరి యొక్క విధి సంఖ్య గాన తొమ్మిది అవుతుందో వాళ్ళంతా కూడా ఈ వర్గంలోకే వస్తారు. వీళ్ళు కేతుగ్రహం, కుజగ్రహ ప్రభావం వీళ్ళ మీద పూర్తిగా ఉంటుంది. కేతు ప్రభావం వలన వీరికి ఆధ్యాత్మిక చింతన ఉంటుంది. కుజగ్రహ ప్రభావం వలన ఆయుధాలు, ఆయుధ పనిముట్లకు సంబంధించిన పనులు చేస్తారు వీళ్ళు. వీరికి సంజీవిని యోగం ఉంటుంది. అందువల్ల డాక్టర్లుగా, ప్రఖ్యాతగాంచిన సర్జన్లుగా, ప్రపంచ ప్రఖ్యాతగాంచిన సర్జన్లుగా బాగా రాణిస్తారు వీళ్ళు. విశ్లేషణాత్మక పరిశోధనా శక్తి వల్ల సైన్స్ రీసెర్చ్ చేస్తారు. కంప్యూటర్ రంగాలలో కూడా వీళ్ళు బాగా రాణిస్తారు. వీళ్ళు సివిల్, మెకానికల్, ఎలక్ట్రానిక్స్ మరియు ఎంసీఏ అటువంటి కోర్సులు కూడా అంటే ఆసక్తి అయితే చూపిస్తారు వీళ్ళు. ఉన్నత పదవులు అధిరోహించాలనే గట్టి పట్టుదల వీళ్ళకి. ఆ పట్టుదలకు తగ్గట్టుగా కూడా కృషి అయితే చేస్తారు. ఐపీఎస్, మిలిటరీ సర్వీసు అటువంటి ఉద్యోగాలలో అయితే బాగా కలిసి వస్తాయి వీళ్ళకి. భూమికి సంబంధించిన రంగాల్లో కూడా రాణిస్తారు వీళ్ళు. ధైర్య సాహసాలు, వీళ్ళకి ధైర్య సాహసాలు, చొరవ, ధైర్యము, చొరవ ఇవన్నీ కూడా వీళ్ళకి వీటి వల్ల వీటి వల్ల వీళ్ళకి జీవితంలో అన్నీ కూడా తొందరగానే కలిసి వస్తాయని చెప్పుకోవాలి. వీరికి దైవభక్తి ఎక్కువ. ఒక్కొక్కసారి కోపం తొందరగా వస్తుంది. అందువల్ల ఇబ్బందులు రావచ్చు. ఈ నెగటివ్ని పాజిటివ్గా చేసుకోవాలి వీళ్ళు. వీళ్ళు ఆకర్షణీయంగా ఉంటారు, అట్రాక్షన్గా కూడా ఉంటారు వీళ్ళు. వీరికి సంగీతం, నాట్యం, చిత్రలేఖనం లాంటి కళలు కూడా వాటి మీద కూడా వీళ్ళకి ఇష్టమే. పురాణాలు మీద ఆసక్తి కూడా ఉండి ప్రవచనాలు ఇచ్చే శక్తి కూడా కలిగి ఉంటారు వీళ్ళు. వీరికి జన్మ సంఖ్య వలన జీవితంలో మొదట కొద్దిగా సమస్యలు వచ్చినా ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి అయిన తరువాత వీళ్ళకి బాగా కలిసి రావచ్చు.
కల్ కలిసి రావచ్చు, కలిసి వస్తుంది కూడా. విధి సంఖ్య తొమ్మిది వలన వీరికి యూనిఫామ్ ధరించే ఉద్యోగాలు, మిలిటరీ, పోలీసు ఇటువంటి యూనిఫామ్ ధరించే ఉద్యోగాలలో బాగా రాణించగా రాణిస్తారు వీళ్ళు. వీరికి అనుకూలమైన పేరు ఉన్నట్లయితే వీరికి జీవితంలో మంచి భార్య, మంచి భర్త, జీవిత భాగస్వామి దొరుకుతారు. మంచి సంతానము, గృహము, వా వాహనాలు అన్నీ కూడా కలిసి వస్తాయి. అదే ప్రతికూలమైన పేరు ఉన్నట్లయితే అన్నీ ప్రతికూలంగానే జరుగుతాయి వీళ్ళకి. వీళ్ళకి నంబరు సెవెను, సెవెన్ వచ్చేసి అంటే జన్మ సంఖ్య సెవెన్, ఏడు, జన్మ సంఖ్య ఏడు. ఈ ఏడు వచ్చేసి మోక్ష మార్గానికి లాగుతూ ఉంటుంది. ఇదేమంటే యుద్ధానికి లాగుతూ ఉంటుంది విధి సంఖ్య. రెండు కుదరదు కదా. ఇదేమో ఆధ్యాత్మిక వైపు జన్మ సంఖ్య ఏడు, అట్ట అట్ట దేవుళ్ళు, గుళ్ళు, గోపురాలు, ఆధ్యాత్మికం గురించి ఇట్లా పోతారు వీళ్ళు. ఈ విధి సంఖ్య తొమ్మిది ఏమంటే ఇట్ట యుద్ధాలు, ఇటువంటి రక్తం చూడాలి వీళ్ళు. వాళ్ళేమో చల్లదనం, వీళ్ళేమో వెచ్చదనం. ఈ రెండు కూడా కొంచెం ఎట్లుంటుందంటే వీళ్ళు పాలు నీళ్లు లాగా కాదు, నిప్పు నీరులాగా ఉంటారు. నిప్పు నీరే అనుకోవాల వీళ్ళని. అందుకని వీళ్ళకి మంచి పేరు సెలెక్ట్ చేసి మంచి ఆస్ట్రోన్యూమరాలజీ దగ్గరలో, మీకు దగ్గరలో ఉన్న మీకు మీకు ఎవరైనా మంచి ఆస్ట్రోన్యూమరాలజీ ఉంటే ఫోర్టీన్ డైమెన్షన్లో నేమ్ కానీ కరెక్షన్ చేసుకుంటే వీళ్ళు చాలా బాగా పైకి వస్తారు. మనం చెప్పుకున్నవన్నీ కూడా వీళ్ళకి సంప్రాప్తిస్తాయి అని అనుకోవాలి. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.